Telangana Lok Sabha ఎన్నికల హడావిడి ముగిసింది. ఇక్కడున్న పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. జూన్ నాలుగవ తేదీన ఫలితాలు వెల్లడి కానున్నాయి. ప్రస్తుతం అందరి దృష్టి దీని మీదే నిలిచింది. అత్యధిక స్థానాలను గెలుచుకుంటామనే ధీమా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీల్లో వ్యక్తమవుతోంది. ప్రచారంలో భాగంగా హైదరాబాద్ నుంచి నర్సంపేటకు బయలుదేరిన BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి KTRకు అనూహ్య సంఘటన ఎదురైంది. మార్గమధ్యలో వరంగల్ లేబర్ కాలనీ మీదుగా ఆయన Convoy బయలుదేరి వెళ్తున్న సమయంలో రోడ్డు ప్రమాదానికి గురైన వ్యక్తి ఆయన కంటపడ్డారు. గాయపడ్డ వ్యక్తి యాభై ఐదు సంవత్సరాల అంజయ్యగా గుర్తించారు. ఆయనను చూడగానే హుటాహుటిన తన Convoy ను ఆపివేశారు. వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్నారు. రోడ్డు పక్కన రక్తమోడుతూ కనిపించిన అంజయ్యను తన Convoy లోని కారులో వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. అక్కడి డాక్టర్లతో మాట్లాడి నాణ్యమైన చికిత్స అందించాలని కోరారు.
ధర్మారం కాడన్నా, ధర్మారం గేట్ కాడ. లేబర్ కాలనీ ఇక్కడ ఈ ఈ నువ్వు నువ్వు